యోబు గ్రంథము 6వ అధ్యాయము 14, 15 వచనం చూస్తే, ఒకవేళ మనం కుంగిపోయి దేవునికి దూరం అయిపోయి మన బ్రతుకును పాడు చేసుకుంటుంటే, ఇప్పుడు నిజమైన స్నేహితుడు ఏం చేయాలట? దయ చూపాలంట, దయ చూపించాలి. అయ్యో వాడు నాశనానికి వెళ్ళిపోతున్నాడు, అయ్యో వాడు బ్రతుకును వాడు పాడు చేసుకుంటున్నాడు. ఇలా ఎవరనుకుంటారు? నిజమైన స్నేహితుడైతే ఏమనుకుంటాడట? దేవుడి నుంచి దూరం అయిపోతున్నాడు, వాడి జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడు, వాడి కష్టంలో ఉన్నాడు. ఇప్పుడు నిజ స్నేహితుడు ఏం చేస్తాడంటే దయ చూపాలి. స్నేహితుడైతే ఏం చేయాలి? విడవక ప్రేమించాలి ఒకటి, దుర్దశలో సహోదరుడిగా ఉండాలి రెండు, దేవునికి దూరం అయిపోతున్న దినాన్న వాని యందు దయ చూపాలి. అట్ the same time మేలు కోరే స్నేహితుడు ఖచ్చితంగా గాయం చేయాలి. వాళ్ళలో ఉన్న లోపాలను ఎత్తి చూపించడం కాదు క్రైస్తవ లక్షణం, సరి చెయ్యాలి, దారిలోకి తీసుకురావటానికి నువ్వు ప్రయత్నం చెయ్యాలి. గుర్తుపెట్టుకోండి.